Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ప్రస్తుతానికి అనంతపురం మార్కెట్లో రేట్లు మాత్రమే చెప్తున్నాను, ఎందుకంటే ఇంకా పులివెందుల మార్కెట్లో రేట్లు అప్డేట్ అయితే రాలేదు. ఇప్పుడు అనంతపురం మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు అయినాయి వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాం. అనంతపురం మార్కెట్కి వచ్చేసి మొత్తం ఇరవై మూడు టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేట్ వచ్చేసి పదివేల రూపాయలతో అంటే స్టార్ట్ అయింది. ఇక మధ్యస్థంగా మాత్రం పదహైదు వేలే పోవడం అయితే జరిగింది ఈరోజు కూడా. టాప్ రేట్ మాత్రం ఈరోజు ఇరవై రెండు వేల ఐదు వందలు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. మార్కెట్లో పచ్చికాయలకు మాత్రమే కొద్దిగా రేట్ అయితే పెడుతున్నారు. ఇక టాప్ రేట్ ఇరవై రెండు వేల ఐదు వందలు అంటే కాయ ఎలా ఉంటుందో మీరే ఊహించుకోవచ్చు, ఎందుకంటే కాయ బాగుంటేనే అంత రేట్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది కాబట్టి. ఇక పులివెందుల రేట్లు రాగానే మీకు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకొని అయితే ఈ వీడియో చూడండి. Thank you for watching. జై హింద్.